Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ డిసెంబర్ నెల మొదటి తేదీన మొదటి ఆదివారం ప్రభు సన్నిధిలో ఉన్న మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి నామంలో వందనాలు తెలియచేస్తున్నాను. ఈ డిసెంబర్ మాసంలో దేవుడు మనల్ని ఆశీర్వదించి, మనల్ని దీవించి, మనకు తోడుగా ఆయన ఉండి నిత్యము నడిపించున్నట్లుగా దేవుడు తన కృప మనకందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొత్తం మనం ధ్యానం చేద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. చూడండి, ఈ మొదటి వచనం తెలియచేస్తుంది మనం ఎలా జీవించాలో, ఎవరి ఆలోచన చొప్పున నడవాలో, ఎక్కడ మనం నిలవాలో, ఎక్కడ కూర్చోవాలో, ఎక్కడ కూర్చోకూడదో, ఎవరితో మనం ఎవరి ఆలోచన చొప్పున మనం నడవకూడదో, ఇవన్నీ కూడా ఈ మొదటి వచనంలో దేవుడు మనకు రాయించి పెట్టాడు. కనుక ప్రియులారా, ఈ నెలంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండడానికి, దేవుడు మనల్ని దీవించడానికి అద్భుతమైన సూత్రం ఏంటంటే ఈ మొదటి వచనం ప్రకారంగా మనం జీవించడం. రెండవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. చూడండి, మనం ఏం చేయాలి అంటే దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించాలి, దానిని దివారాత్రము ధ్యానించాలి. అలాగే మనం ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రము దానిని ధ్యానిస్తూ ఉంటే మనము ధన్యులము. మనం నీటి కాలువల ఎవరైనా నాటబడిన చెట్టులాగా ఉంటాము, ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాము. మనం చేసేదంతా కూడా సఫలమవుతుందని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. దుష్టులు అలాగ ఉండక గాలి చెదరగొట్టే పొట్టులాగా ఉంటారు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనానికి నడుపును. ప్రియులారా, ఈ వాక్యం తెలియచేస్తుంది మానవ జీవితం ఏ విధంగా ఫలింపులోకి రావాలో, ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉండాలో, ఏ విధంగా మనం దీవించబడతామో అన్నీ కూడా ఈ మొదటి కీర్తన మనకు తెలియచేస్తుంది. కనుక మనం ఎవరి మనము ఎవరి ఆలోచన చొప్పున నడుస్తున్నామో, ఎవరి మార్గంలో నిలుస్తున్నామో, ఎవరితో కలిసి మనం కూర్చుంటున్నామో అనేది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని ధర్మశాస్త్రమును మనం ధ్యానిస్తూ దాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం సఫలతను చూస్తాం. కాబట్టి ప్రతి కొదువ కొరత అన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ఆయన వాక్య ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా మనము జీవించి దేవుడు మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆశీర్వాదాన్ని మనము పొందుదుముగాక. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునగాక. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడైన మా తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. మేము ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో మీరు సుస్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. అలాగే మా తండ్రి, మేమేమి చేయాలో మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. మేము ఎలా ఫలించాలో, ఫలించడానికి మేము ఏ విధంగా ఉండాలో అన్నీ కూడా మాకు తెలియచేసినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మా తండ్రి, ఈ మొదటి ఆదివారం ప్రతి బిడ్డను కూడా దీవించండి. ఈరోజు నీ సన్నిధికి అందరూ కూడా వెళ్ళడానికి సహాయం చేయండి. ఆటంకాలన్నీ కూడా దూరపరచండి. వాక్యంతో మీరు మాట్లాడండి. మిమ్మల్ని ఆరాధిస్తూ ఉండగా ప్రతి వ్యక్తి మీద మీ అభిషేకము దిగివచ్చునుగాక. అద్భుతమైన కార్యం జరిగించి ప్రతి కుటుంబంలో సమాధానము, సంతోషము, నెమ్మది, ఆశీర్వాదం అనుగ్రహించి దీవించాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసు శక్తిగల నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you అండి. ఈ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీ స్పందన తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.